Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఒక లక్ష క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One sixty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Two fifty rupees to three thirty rupees first quality. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. Three sixty rupees Anantapuram top rate. ఇంకా అనంతపురంలో అయితే యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One thirty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two eighty rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.